Hi hi. So ఎట్లా సూపర్గా ఉన్నాం. ఏంటి విజిల్ అనుకుంటున్నారా? టమాటా ఉడకబెడుతున్నా. అట్లనే వచ్చేసరికి ఇక్కడ పుంటి కూర తొక్కు కోసం ప్రిపరేషన్. పుంటి కూర తొక్కు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, ఇట్స్ గోంగూర. ఇది ఎందుకు అంటే మా హస్బెండ్కి ఫీవర్ వచ్చింది. సో ఆయన నోరు రుచి ఏమీ లేదన్నమాట. సో అందుకే కొంచెం పుంటి కూర చేసినాం అనుకో, కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా పోతుంది కదా అన్నట్టు కొంచెం, ఎక్కువ కాదు కొంచెం. మేబీ ఇలాంటి తొక్కులన్నీ నేను మా ఆయన్నే తింటాం, పిల్లలకి ఎక్కువ పెట్టాం, వాళ్ళకి చారులు పప్పులు అంతే. చెప్పమ్మా, ఎక్కడున్నావు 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 ఎక్కడుంది ఎక్కడమ్మా? గోంగూర తొక్కు అయితే రెడీ అయిపోయింది, అది పుంటికూర పచ్చడి. సో ఇంకా చూడండి, నేను పోస్క లాంటివి అయితే ఏం పెట్టాను. సో ఎలా ఉందో అలాగే ఉంచుతాను అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కొంచెం రైస్లో ఇది కొంచెం వేస్తున్నా మా హస్బెండ్కి, ఎందుకంటే ఆయనకు ఫీవర్ కదా. సో అందుకని కొంచెం పుల్ల పుల్లగా తింటే నోరు కొంచెం రుచి వస్తుందని ఇట్లా చేసిన అనమాట. అందులో ఇంకా మా ఆయనకి గోంగూ పుంటికూర అంటే చాలా ఇష్టం, అదే గోంగూర. ఆయనకు ఫీవర్ వచ్చిందని చెప్పినా కదా, చూడండి ఎట్లా అయిపోయిందో. నోటికైతే రుచి ఏం లేదండి, ఆ పాపం పొద్దున్న నుంచి ఏం తినలేడు. అమ్మ ఎట్లుంది పుంటికూర? నోటికి ఏమైనా రుచి తెలుస్తుందా? పాపం ఫుల్ ఫీవరు నైట్ నుండి అయితే, నిన్న నుంచి ఫుల్ అసలు ఇవ్వలేకపోతుండు. మా పాప ఏమో చూపిస్తుంది, ఒకసారి చూడండి. అక్కడ పడైపో, ఇరవై నాలుగు గంటలు పిచ్చి తింటే ఆడుతూనే ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా పోసు అలాంటిది అయితే ఏం పెట్టాను నేను, డైరెక్ట్ ఇలా తినేయడమే. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, పోసు పెట్టినా కూడా అంత మంచిగా అనిపిస్తుంది నాకు, ఏదో సప్ప సప్పగా అట్లా అనిపిస్తుంది, బట్ ఇట్లా సూపర్. పెట్టిన పుంటికూర తొక్కు తినంగానే మా ఆయన కొంచెం యాక్టివ్ అయిపోయిండు, దెబ్బకి జ్వరం వదిలింది అన్నమాట.
మామూలు అప్పుడు మంచిగా చేస్తుంది, జ్వరం అప్పుడు దరిద్రంగా చేసింది. టేస్ట్ నిజం అది.
అంత లేదు, ఆయనకి టేస్ట్ ఉంది, టేస్ట్ అయితే బాగుంది, ఆయనకు నోరు సరిగ్గా లేదన్నమాట, అందువల్ల పోయింది మొత్తం.
టేస్ట్ లేదు కాదు.
పాపం ఒక్క పూట తిన్నాడు ఈరోజంతా, ట్యాబ్లెట్లు వేసుకుండు.
నిజాలు చెప్తే ఎవరు నమ్మరు కదా.
అసలు నిజంగా ఆయనకు చేతన అవ్వట్లేదు.
ఏం చేస్తాం.
ఏదైతే మన వరకు అయితే ఫినిష్ చేసుకుందాం అనుకో, జ్వరం వచ్చినా మనకి ఏమొచ్చినా మనకు డ్యూటీలకైతే లీవ్ ఉండదు కదా, సో అట్లా అన్నమాట. కానీ మా ఆయనకి మా ఆయన ఏ జన్మలో అదృష్టం చేసుకుంది, నేను దొరికింది, ఇంత బాగా వండి పెట్టే పిల్లని దొరికింది అంటే బాబు గట్టిగానే పుణ్యం చేసుకొని ఉంటాడు కదా.
అవునవును నిజం.
నిజమే, అదైతే నేను ఈ విషయాన్ని ఒప్పుకుంటా.
నువ్వు కాదు, నేను ఒప్పుకోవాలి.
అదే మా ఆయన ఒప్పుకుంటాడు.
నేను ఒప్పుకోవాలి, నువ్వు కాదు.
ఏ జన్మలో పుణ్యం చేసుకుండో నేను దొరికిన. పెట్టి పుట్టిండు బాబు. కానీ మా ఇంట్లో ఒక్కరికి ఫీవర్ వచ్చినా కానీ అందరు డల్ అయిపోతాము. అందులో నాకు ఫీవర్ వచ్చిందంటే మా ఇల్లు మొత్తం డల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడేది నేనే కదా. ఏదైనా ఏది కాకపోయినా మా పిల్లల అల్లరి మాత్రం ఆగది. అండ్ టీవీ ఎప్పటికీ రన్ అవుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే సామాన్యంగా మేము ఎవరితో మాట్లాడడం, సో మా ప్రపంచం మాదే, మా ప్రపంచంలోకి వేరే వాళ్ళని రానియము, మేము కూడా వెళ్ళాం అన్నమాట. సో మాది మేమే కంటిన్యూ చేస్తూ ఉంటాం. అండ్ ఈరోజు అయితే మా హస్బెండ్కి ఫీవర్ వచ్చింది కాబట్టి పాప ఎక్కడికి వెళ్ళలేదు, లేదంటే ఒక అలా అలా ఒక ట్రాల్ వేసి వస్తుంటే బండి మీద. బట్ ఇంక ఇక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే డ్రైవర్ కొంచెం బాగాలేదన్నమాట మా బండి డ్రైవర్కి. అందుకే ఇంక తనకు కూడా రెస్ట్ అవసరం కదా అన్నట్టు వదిలేసిన. నిజంగా అసలు బాగాలేదు మాకైతే. నాకు నాకు తగ్గింది, నా జ్వరం మా ఆయనకు అంటుకుంది అంతే. మొగుడు పిల్లలు సమానం కదా, అందుకే నాలో సగం మా ఆయన కాబట్టి సగం అక్కడికి వెళ్ళిపోయింది. మా ఇంట్లో సగం నేను కాబట్టి నాకు వచ్చిన వెంటనే అక్కడ అంటేసుకుంది. సో చూసారు కదా, ఇంత జ్వరం ఉన్నా కానీ ఇంత హ్యాపీయెస్ట్గా ఉండైతే ఈ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ చేసాం. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నచ్చితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు బై బాయ్. అమ్మ బాయ్ చెప్పు. Bye. <laughs> So cute, sweet and so cute.